అందరికీ నమస్కారం. జై జై శంకర, హరహర శంకర. మన Saptarushi Charitable Trust వారి నిర్వహణలో ఎన్నో వైదిక, ధార్మిక, సామాజిక కార్యక్రమాలన్నీ కూడా నిర్విరామంగా గత పదహారు పదిహేడు సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఉన్నాము. ఇందులో భాగంగానే మొన్న అక్షయ తృతీయ రోజున ఒక దైవ సంకల్పంగా భావించుకొని ఒక ప్రణాళికని సిద్ధం చేసుకుని నిత్య నైవేద్యం అనే ఒక పేరుతోని ఈ యొక్క ప్రణాళికను ప్రారంభించాము. ఈ నిత్య నైవేద్యం ఏంటయ్యానంటే, ఆదరణ లేనటువంటి దేవాలయాలు మన పరిసర ప్రాంతాల్లో ఉంటాయి, చిన్నపాటి దేవాలయాలు ఉంటూ ఉంటాయి. వాటిని భక్తులు జనసందోహంతో కాకుండా ఏదో అప్పుడప్పుడు నామకరణంకి వెళ్తూ ఉంటారు. అసలు ఆ దేవాలయం ఉందా లేదా అన్నది కూడా ఆ పరిసర ప్రాంతాల్లో వాళ్ళకు కూడా తెలియదు. అటువంటి దేవాలయాలన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకొని వాటికి నిత్యం నైవేద్యం అక్కడికి పంపించి, మన సప్తఋషి పరివారాన్ని అక్కడికి పంపించి రోజు అక్కడ ప్రసాదాన్ని భక్తులకి పంచే విధంగా ఏర్పాట్లు చేస్తూ, అదేవిధంగా ఆ ఆలయం యొక్క విశిష్టతను గురించి, అలాగే ఆలయంలో ప్రధానంగా ఉన్నటువంటి అర్చకుల్ని మనం వారికి ఉన్నటువంటి కష్ట నష్టాల్ని, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలని, అదేవిధంగా ఆలయంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం తెలుసుకొని యావత్ ప్రపంచానికి కూడా ఆ యొక్క వివరాలన్నీ కూడా అందించి, తద్వారా మన శక్తి మేరకు ఆ దేవాలయాన్ని, అదేవిధంగా అర్చక స్వామిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క నిత్య నైవేద్యాన్ని ప్రారంభించాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నిత్య నైవేద్యం అనే ఒక ప్రణాళికని అత్యంత వైభవపేతంగా ఉత్తరోత్తర దీన్ని ఆదరిస్తారని, అదేవిధంగా ఈ దైవ సంకల్పంగా భావించుకొని మేము చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని సాదరంగా ఆహ్వానిస్తారని మరీ మరీ కోరుతూ ఉన్నాము. జై జై శంకర, హరహర శంకర.